ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల హడావిడి మొదలైంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, Janasena పార్టీ ఇప్పటికే పొత్తులో ఉన్నాయి. ఈ రెండు పార్టీలు ఎన్నికల సన్నద్ధతను వేగవంతం చేశాయి. త్వరలోనే సీట్ల సర్దుబాటుపైన ఒక కీలక ప్రకటన చేయబోతున్నట్టుగా తెలుస్తున్నాయి. Pawan Kalyan, చంద్రబాబు హైదరాబాద్లోనే ఉన్నారు. ఇప్పటికే సీట్ల సర్దుబాటుపైన రెండుసార్లు భేటీ అయ్యారు. ఈ వారంలో, వచ్చే వారంలో ఫిబ్రవరి మొదటి వారంలో ఈ సీట్ల సర్దుబాటు పైన మరోసారి భేటీ కాబోతున్నట్టుగా తెలుస్తుంది. రాబోయే రెండు రోజుల్లోనే ఈ భేటీ జరిగే అవకాశం కనిపిస్తుంది.
గజం కేవలం ఇరవై మూడు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే.
ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడ ఏ పార్టీ పోటీ చేయబోతుంది, Janasena ఎన్ని సీట్లలో పోటీ చేయబోతుంది, తెలుగుదేశం పార్టీ ఎన్ని సీట్లలో పోటీ చేయబోతుంది అనే అంశాలపైన స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆ సీట్ల పంపిణీ పూర్తయిన తర్వాతనే ఇక ఎన్నికల ప్రచారంలో వేగాన్ని పెంచాలని చెప్పేసి ఇటు Pawan Kalyan, చంద్రబాబు ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తున్నారు. రా కదలిరా పేరుతో ఇప్పటి వరకు పదిహేడు సెగ్మెంట్లలో ప్రచారాన్ని చేశారు, సభలు నిర్వహించారు. Pawan Kalyan ఫిబ్రవరి నాలుగో తేదీన అమలాపురం నుంచి ఎన్నికల ప్రచారంలోకి దూకబోతున్నారు. ఈ నేపథ్యంలో ఈ ప్రచారాలు తిరిగి రెండో షెడ్యూలు రా కదలిరా మొదలయ్యే సమయానికి ఇటు Pawan Kalyan ప్రచారం మొదలయ్యే నాటికి సీట్లపైన కూడా స్పష్టత రావాలని చెప్పేసి ఇరు పార్టీలు కోరుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఇటు తెలుగుదేశం పార్టీలో, అటు Janasena పార్టీలో ఆస్పెక్ట్స్ ఎవరైతే టికెట్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, అభ్యర్థులు, ఆశావాహులు తీవ్రంగా ఎదురు చూస్తున్నారు. తమ పేరు లిస్టులో ఉంటుందని ఆశగా ఉన్నారు. ఇటు జనసేనలో కూడా చాలా మంది నాయకులు రెండు వేల పద్నాలుగులో సీట్లు దక్కని వారు కావచ్చు, రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి ఆ నియోజకవర్గంలో పనిచేస్తున్న వాళ్ళు కావచ్చు, జనసేనలో సీట్ల కోసం తమ పేరు ఖరారవుతుందా అనే ఆశతో ఎదురు చూస్తున్న వారి సంఖ్య ఉంది. అట్లాగే తెలుగుదేశం పార్టీతో పొత్తు ఖరారు కావడంతో మరి తమ సీటు ఉంటుందా పోతుందా అనే టెన్షన్, సస్పెన్స్ కూడా కొనసాగుతుంది. ఇటు తెలుగుదేశం పార్టీలో కూడా ఇదే రకమైన సస్పెన్స్ ఉంది. జనసేనకు బలంగా ఉన్న చోట, లేకపోతే Janasena Pawan Kalyan Janasena కార్యకర్తలు, లేకపోతే Janasena ఓటు బ్యాంకుగా ఉన్న చోట తెలుగుదేశం నాయకులకు సీట్లు వస్తాయా లేదా అనే టెన్షన్ కొనసాగుతుంది. మొత్తంగా వచ్చే వారంలో ఫిబ్రవరి మొదటి వారంలో లేకపోతే రేపో ఎల్లుండో Pawan Kalyan, చంద్రబాబు భేటీ అయిన తర్వాత ఈ సీట్ల పైన ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అయితే ఎవరికి ఎన్ని సీట్లు ఇస్తారన్నది ఇప్పుడు అతిపెద్ద క్వశ్చన్గా మారింది. పవన్ కళ్యాణ్కి ఖచ్చితంగా యాభై అసెంబ్లీ సీట్లు ఇచ్చి ఆరు ఎంపీ సీట్లు ఇవ్వాలని చెప్పేసి ఇప్పటికే Janasena నుంచి కావచ్చు, లేకపోతే కాపు ఉద్యమ నేత హరిరామ జోగయ్య కావచ్చు కొన్ని స్టేట్మెంట్లు ఇచ్చారు. Janasena నుంచి కూడా ఎక్కువ సీట్లు కావాలనే ఒక ఒత్తిడి కనిపిస్తోంది. ఇదంతా కొనసాగుతున్న తరుణంలో, ఇదంతా సోషల్ మీడియాలో చర్చ జరుగుతున్న తరుణంలో చంద్రబాబు నాయుడు ఏదైతే తెలుగుదేశం పార్టీ ఉందో అరకు మండపేటల సీట్లను ప్రకటన చేశారు. అయితే స్నేహితులుగా ఉన్నప్పుడు, అంటే పొత్తులో ఉన్నప్పుడు, జనసేనతో పొత్తులో ఉన్నప్పుడు ఈ సీట్లని ఎలా ప్రకటిస్తారంటూ ఏకంగా Janasena అధినేత పవన్ కళ్యాణే ఈ వ్యాఖ్యలు చేశారు. తనను అడిగి ప్రకటించాల్సింది, ఇది మిత్రధర్మం కాదు అంటూ ఆయన వ్యాఖ్యలు చేశారు. ఎప్పుడైతే Pawan Kalyan ఇది మిత్రధర్మం కాదు అని వ్యాఖ్యలు చేశారో అప్పుడే తెలుగుదేశం పార్టీ కూడా కొంత ఆలోచించింది. ఖచ్చితంగా ఈ సీట్ల సర్దుబాటు పైన ఒక కీలకమైన చర్చ జరిగి ఇద్దరి మధ్య ఒప్పందాలు జరగాల్సిన అవసరం ఉన్నట్టుగా టీడీపీ ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. వచ్చే ఎన్నికల్లో బలంగా ఎలాగైనా జగన్మోహన్ రెడ్డిని ఓడింస్తాము, ఓడించాలి అనే కోణంలో ముందుకు వెళ్తున్న Janasena, టీడీపీ ఈ సీట్ల సర్దుబాటు పైన ఒక స్పష్టత వచ్చిన తర్వాత ప్రచారాన్ని ఉధృతం చేయాలని ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎప్పుడైతే సీట్ల సర్దుబాటు పైన స్పష్టత రాదు, ఎందుకంటే రెండు సీట్లను టీడీపీ ప్రకటించడంతో ఇటు Pawan Kalyan కూడా రాజోలు, రాజానగరం సీట్లను కూడా ప్రకటించేశారు. దీంతో పోటా పోటీ అనేది కొంత ఏర్పడింది. రెండు పార్టీల మధ్య నువ్వా నేనా అనే ఒక డిస్కషన్ కూడా కొంత పెరిగింది. ఇదంతా సద్దుమణిగి మళ్ళీ Janasena టీడీపీకి సహకరించేటట్టు, Janasena కార్యకర్తలు టీడీపీకి సహకరించేటట్టు, Janasena నాయకులు టీడీపీకి సహకరించేటట్టు, ఇటు టీడీపీ నాయకులు టీడీపీ ఓటర్లు Janasena అభ్యర్థులకు సహకరించేటట్టు ఒక సహృద్భావమైన వాతావరణాన్ని ఏర్పాటు చేయడం కోసం సీట్ల సర్దుబాటు పైన తుది నిర్ణయం తీసుకుంటేనే వీలుంటుందని చెప్పేసి భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే సీట్ల పంపిణీ పైన, సీట్ల సర్దుబాటు పైన గతంలో Pawan Kalyan, చంద్రబాబు రెండు సార్లు భేటీ అయ్యారు. కొంత స్పష్టత వారి మధ్య వచ్చినట్టుగా తెలుస్తుంది. రెండు పార్టీలు చెరొక రెండు రెండు సీట్లను ఇప్పటికే ప్రకటించేశారు. ఇంకా మిగతా సీట్ల పైన రేపు హైదరాబాద్ వేదికగా జరగబోయే సమావేశంలో ఈ మిగతా సీట్ల పైన కూడా స్పష్టత వస్తుందని తెలుస్తున్నారు. ఇటు ఎంపీ సీట్లతో పాటు ఎమ్మెల్యే సీట్లతో పాటు ఎంపీ సీట్లను కూడా ఖరారు చేసే వీలుంది. జనసేనకు ఎన్ని సీట్లు వస్తాయనేది కొంత సస్పెన్స్ ఉన్నప్పటికీ Janasena మొన్న Pawan Kalyan మాట్లాడుతూ చాలా స్పష్టంగా చెప్ప చెప్పారు, మూడో వంతు సీట్లను మాకు కేటాయించాల్సిందే, మూడో వంతు సీట్లలో Janasena పోటీ చేస్తుంది అని చెప్తున్నారు. దీంతో సీట్ల సంఖ్య యాభై ఒకటి నుంచి యాభై నుంచి అరవై మధ్య ఉంటుందని చెప్పేసి Janasena కార్యకర్తల్లో కూడా కొంత ఆశలు కనిపిస్తున్నాయి. ఈ తరుణంలో రేపు హైదరాబాద్లో జరగబోతున్న చంద్రబాబు Pawan Kalyan భేటీ కీలకం కాబోతుంది. ఎప్పుడైతే ఈ భేటీ పూర్తయి సీట్ల సర్దుబాటు పూర్తవుతుందో అప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు కూడా చాలా హీట్ ఎక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏపీలో అయితే ఇక్కడ ఇంకొక క్వశ్చన్ కూడా మిగిలిపోయింది. జనసేనతో తెలుగుదేశం పార్టీ పొత్తులో ఉంది, అదే జనసేనతో బీజేపీ కూడా మేము పొత్తులో ఉన్నామని చెప్తోంది. సో ఈ మూడు పార్టీల మధ్య సర్దుబాట్లు ఉంటాయా, లేకపోతే ఈ రెండు పార్టీలే సర్దుబాటు చేసుకుంటాయా? బీజేపీ నుంచి ఏదైనా స్పష్టమైన లైన్ వచ్చే అవకాశం ఉందా? బీజేపీ Janasena తెలుగుదేశం కలిసి పోటీ చేసే అవకాశాలు ఉంటాయా, లేకపోతే Janasena బీజేపీ మధ్య సర్దుబాట్లు ఉంటాయా? ఈ సర్దుబాట్లు ఎలా జరుగుతాయనేది మాత్రం బిగ్గెస్ట్ క్వశ్చన్గానే ఉంది. Janasena బీజేపీ తెలుగుదేశం మధ్య ఉండే ఆ దోస్తీకి ఏం చెప్తారు? దోస్తి ఎలా ఉండబోతుంది? దోస్తి ఉంటుందా ఉండదా? ఏం జరగబోతుంది? లేకపోతే జనసేనకి బీజేపీకి మధ్య గ్యాప్ కట్టిపొచ్చే అవకాశం ఉందా అని చెప్పేసి కూడా ఏపీలో చర్చ అయితే కొనసాగుతుంది. ఈ తరుణంలో ఒకవేళ Janasena తెలుగుదేశం పార్టీ కలిసి సీట్ల సర్దుబాటు చేసుకుని సీట్లను ప్రకటిస్తే జనసేనతో బీజేపీ విడిపోయినట్టుగానే భావించాల్సి వస్తుంది. అప్పుడు కానీ ఏపీలో ఒక స్పష్టమైన కన్ఫ్యూజన్ లేకుండా రాజకీయం చేసే అవకాశం లేదు, ఎన్నికల్లోకి వెళ్లే అవకాశం లేదు. ఇప్పటికి మాత్రం ఇటు Janasena కార్యకర్తలు కావచ్చు, టీడీపీ కార్యకర్తలు మాత్రం కొంత సస్పెన్స్లో ఉన్నారు, సందిగ్ధంలో ఉన్నారు. ఏ సీటు ఎవరికి వస్తుందో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. సీట్ల ప్రకటన పూర్తయిన తర్వాత వెంటనే ఎన్నికల ప్రచారాన్ని మొదలుపెట్టే అవకాశం ఉంది. అభ్యర్థి ఆధారంగా అభ్యర్థులు కూడా ప్రజల్లోకి వెళ్లే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈ వారంలోనే వచ్చే అంటే ఫిబ్రవరి మొదటి వారంలోనే సీట్ల సర్దుబాటు పూర్తవుతుందని చాలా స్పష్టమైన సమాచారం అందుతోంది. Pawan Kalyan చంద్రబాబు భేటీ కాబోతున్నారు. సీట్ల సర్దుబాటు పైన స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఇరువురు కలిసి ఉమ్మడి ప్రకటన చేసే వీలుంది. కాబట్టి ఏపీలో రాజకీయాలు మరింత హీట్గా మారబోతాయి అనేది మాత్రం.